శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం రాహు కేతు గ్రహాల ప్రభావం వివిధ రాశుల వారి మీద ఏ విధంగా ఉండబోతుంది, కాలసర్ప దోషం వల్ల లాభం కలుగుతుందా లేదా నష్టం కలుగుతుందా అన్న విషయాన్ని ఈ వీడియోలో పరిశీలించే ప్రయత్నం చేద్దాం. రాహువు ఒక విధంగా ఆశకి కారణమవుతుంటాడు. భూలోకం మీద ఉన్నటువంటి సర్వ సౌఖ్యాల మీద తనకి ఆధిపత్యం ఉంటుంది. అన్నీ ఉన్నటువంటి అన్ని సౌకర్యాలు తనకే కావాలని ఆశతో ఉండడం జరుగుతుంది. అంటే రాహుగ్రహ ప్రభావం ఎవరి మీద ఉంటుందో వాళ్ళకి విశేషమైనటువంటి ఆశ, అలాగే విపరీతమైనటువంటి గర్వం, కోపం, అంటే మామూలుగా 6 దుర్గణాలు అంటారు కదా, ఇవన్నీ కూడా అంతర్గతంగా రాహుగ్రహానికి అంతర్లక్షణాలు అన్నమాట. రాహు ఎప్పుడూ కూడా హీరో కావాలనుకుంటూ ఉంటాడు. అలాగే నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటాడు. అన్యాయాన్ని ఎదిరించే ప్రయత్నం చేస్తుంటాడు. సో ఏది చేసినా కూడా ఇంటర్నల్గా తనకి స్వార్థం ఉంటుంది. ఈ విధంగా రాహు ఆశ, కోరికలు వీటి మధ్య ఎప్పుడూ కూడా మానవుడు జీవిస్తూ ఉంటాడు. అంటే రాహుగ్రహ ప్రభావం ఉన్నవాడు. దానికి సంపూర్ణంగా వ్యతిరేక ఫలితాన్ని ఇచ్చేవాడు కేతువు. నిరాశ, నిస్పృహ, అలాగే జీరో లక్షణాలు, ఎటువంటి కోరికలు ఉండవు. ఒక విధంగా ఒక విధమైనటువంటి నిడారంభర యోగం, సన్యాస యోగం లాంటిది అనమాట. అంటే అన్నీ త్యజిస్తూ ఉంటాడు. తన దగ్గర ఉన్న ప్రతీది కూడా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. దానికి వ్యతిరేకంగా రాహు ప్రతీది కూడా తనకు కావాలనుకుంటాడు, అక్కర్లేకపోయినా కావాలనుకుంటూ ఉంటాడు. అది రాహు యొక్క లక్షణం. ఇది కేతువు యొక్క లక్షణం. ఒక రాహు విధానంగా దేనైనా ఎక్స్పెండ్ చేస్తుంటాడు. అది తన ఉన్న భావాన్ని కానీ, తను కలిసినటువంటి గ్రహాన్ని కానీ, ఆ భావ ఫలితాన్ని, ఆ గ్రహ ఫలితాన్ని పెంచుతూ ఉంటాడు, ఎక్స్పెండ్ చేస్తూ ఉంటాడు. అయితే తన యొక్క రాహు యొక్క పాయిజన్ని అందులో కలిపి దాన్ని పెంచడం జరుగుతూ ఉంటుంది. అంటే ఒక విధంగా ఇంటర్నల్ స్వార్థంగా పెరుగుతూ ఉంటుంది. అయితే గురువు అలా కాదు, గురువుకు కూడా ఎక్స్పెండ్ చేసే శక్తి ఉంటుంది. గురువు ఏ భావంలో ఉంటే, పంచమ భావంలో ఉంటే అధిక సంతానాన్ని ఇస్తాడు, ధనస్థానంలో ఉంటే అధిక ధనాన్ని ఇస్తూ ఉంటాడు. అయితే రాహు కూడా ధనస్థానంలో ఉన్నప్పుడు అధిక ధనాన్ని ఇస్తాడు, లాభస్థానంలో ఉన్నప్పుడు అధిక లాభాలు తెచ్చిపెడుతుంటాడు. ఇందులో రాహు ఇచ్చే దాంట్లో అక్రమార్జన ఉంటుంది. ఇతరుల యొక్క అంటే ఇతరులు నష్టపోవడం వల్ల, వాళ్ళు ఏడవడం వల్ల, బాధపడడం వల్ల వచ్చే లాభం రాహు వల్ల ఉంటుంది. గురువు వల్ల ఇతరులు సంతోషంతో ఇచ్చే లాభం కలుగుతూ ఉంటుంది. అయితే రెండు కూడా ఎక్స్పెండ్ చేస్తే చాలా తేడా ఉంటుంది. గురువుకి 5వ దృష్టి ఉంటుంది, 9వ దృష్టి ఉంటుంది. అలాగే రాహు కూడా 5, 9 దృష్టిలు ఉంటాయి. సాధారణంగా ఈ 5, 9 దృష్టిలు చాలా వరకు మంచి దృష్టిలు అంటూ ఉంటారు. అయితే గురువు తన దృష్టిలో ఆ భావాన్ని రక్షిస్తూ ఉంటే, రాహు ఆ భావాన్ని పాయిజన్తో నింపి ఇంకో విధంగా స్వార్థంతో నింపుతూ ఉంటాడు. అది రాహు యొక్క ప్రభావం. అయితే కేతువు ఆ భావాన్ని తగ్గిస్తూ ఉంటాడు. సప్తమ స్థానంలో కేతు ఉంటాడు. వివాహం జరుగుతూ ఉంటుంది, భార్య మీద ఇష్టం ఉండదు, ఏ వ్యామోహాల మీద ఇష్టం ఉండదు. ఈ విధంగా కేతు ఉంటాడు. రాహు ఆపోజిట్గా వాళ్ళ ప్రభావాన్ని చూపడం జరుగుతూ ఉంటుంది. సో మరి ప్రస్తుతం ఈ రాహు కేతువుల సంచారం, రాహు మీనరాశిలో ఉంటూ గురువు యొక్క రాశిలో ఉండడం వల్ల, అలాగే ఎటువంటి గ్రహాలతో కూడా కలయిక లేదు రాహుకి. కేవలం తను ఒక్కడే మీనరాశిలో ఉండి పూర్తి స్వతంత్రంతో తన ఫలితాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. అలాగే కేతువు కూడా ఏ గ్రహంతో కూడా కలయకుండా సింగిల్గానే కన్యారాశిలో ఉండడం జరుగుతూ ఉంది. సో ఈ రెండు గ్రహాల ప్రభావం మరి వివిధ రాశుల మీద ఏ విధంగా ఉండబోతుంది అన్న విషయాన్ని చర్చిద్దాం. అలాగే దీని పరిహారం ఏ విధంగా చేసుకోవాలన్న విషయాన్ని కూడా ఈ వీడియో చివరిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వృషభ రాశి వారికి రాహు చాలా అనుకూలమైనటువంటి 11వ స్థానంలో ఉండడం జరిగింది. ఎప్పుడైనా సరే ఈ రాహుకేతువులు ఒక గ్రహం అనుకూలంగా ఉంటే రెండవ గ్రహం ప్రతికూలంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. అయితే ఇప్పుడు ఒక విధంగా మరి వృషభ రాశి వారికి రాహు అనుకూలంగా ఉన్నాడు, కేతువు అనుకూలంగా ఉన్నాడు. అంటే దాన్ని మనం ఫాలో అయినప్పుడు వాటిని మనం ఉపయోగించుకోవాల్సి ఉంటుంది. రాహు 11లో ఉండడం వల్ల ఈ వృషభ రాశి వారు ఎక్కువగా మరి విదేశంలో ఉన్నటువంటి మిత్రులను కానీ బంధువులను కానీ వాళ్ళ సహాయం ఒకటి మీరు ఇప్పుడు అనుకూలంగా పొందవచ్చు. రెండు, మీ మిత్రుల్లో ఇతర కమ్యూనిటీ మిత్రులు, అంటే మీ కమ్యూనిటీ కాకుండా ఇతర కమ్యూనిటీ వాళ్ళు మీకు సహకరించే అవకాశం ఎక్కువగా రాహుగ్రహ ప్రభావం వల్ల ఉంటుంది. దాని తర్వాత ఏంటంటే ఏదైనా విదేశ సంస్థల్లో లావాదేవీలు జరపాలనుకున్న వాళ్ళకి బ్రహ్మాండంగా రాహు ఉపయోగపడుతూ ఉంటాడు. అలాగే సినిమా పరిశ్రమ, సాఫ్ట్వేర్ రంగం, యూట్యూబ్ అవ్వచ్చు, మీడియా అవ్వచ్చు, టీవీ అవ్వచ్చు, వాటిలో నటీనటులకు కానీ, నిర్మాతలకు కానీ, ప్రొడక్షన్ వారికి కానీ ఇది చాలా మంచి ఆపర్చునిటీ. రాహు మారువేషానికి కారణం అవుతుంటాడు అనమాట. అంటే ఉన్నదాన్ని వేరే విధంగా చూపిస్తుంటాడు, లేని దాన్ని ఉన్నట్టు చూపిస్తుంటాడు. సో ఆ కారణం వల్ల ఈ మీడియా వాళ్ళ పని అంతా అదే కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి ఈ సమయంలో రాహు బాగా అనుకూలిస్తాడు. అలాగే వీళ్ళు ఈ సమయంలో వారి యొక్క టెక్నాలజీని పెంచుకొని ఇంకా షార్ట్ కట్ మెథడ్స్, ఇంకా సింపుల్ పద్ధతుల్లో నేర్చుకొని ఈ సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళు ఇంకా అభివృద్ధి చెందే అవకాశం ఉంది. దాని తర్వాత కెమెరా, ఎవరైతే కెమెరా రంగంలో ఉంటారో, ఈ ఫోటోగ్రఫీ రంగంలో ఉంటారో వాళ్ళు కూడా ఈ ట్రిక్ ఫోటోగ్రఫీ అవి నేర్చుకొని దాంట్లో వాళ్ళకి బాగా రాణించే అవకాశం ఉంది. కంపల్సరీగా ఆదాయం మాత్రం చాలా అనుకూలంగా ఉంటుంది. సో తక్కువ పనికి ఎక్కువ డిమాండ్ ఎవరైతే చేస్తుంటారో వాళ్ళకి ఈ రాహు బాగా ప్రస్తుతం అనుకూలించే అవకాశం ఉంది. సో ఇది ఈ విధంగా ఉంటే కేతు ఐదో స్థానంలో కొంతవరకు జాతకుడికి ఆధ్యాత్మిక చింతన కలిగిస్తూ ఉంటాడు. ఒక విధమైన పాపభీతి కలుగుతూ ఉంటుంది. ఏదన్నా సమయానికి గుర్తు రావమాట, ఏం చేద్దామన్నా కూడా సమయానికి గుర్తు రాకుండా కొద్దిగా ఇబ్బంది పెడుతుంటుంది. ఈ విధంగా కేతు మిమ్మల్ని మోక్షం వైపు ప్రయాణించే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అయితే ఇదే సమయంలో మీ పూర్వజన్మ కర్మల్ని ఈ జన్మలో అనుభవించే విధంగా చేస్తూ ఉంటుంది. అంటే కేతు ఐదులో ఉన్నప్పుడు మరి మీరు ఒక సంస్థ నిర్వహిస్తున్నా, వ్యక్తిగతంగా ఉన్నా ఎవరో ఒకరు మీ దగ్గరికి వచ్చి ఏదో ఉద్యోగం ఇమ్మనో, లేదా పలానా విషయంలో మిమ్మల్ని ఏదో హెల్ప్ చేయమనో, సహాయం చేయమనో అడుగుతూ ఉంటారు. లేదా ఏదన్నా మీ దగ్గర కొంత రుణం అప్పుగా తీసుకొని, అంటే వాళ్ళు ఎప్పుడూ మీకు పరిచయం ఉండదు, సడన్గా ఎవరో చెప్పడం వల్ల వాళ్ళకి ఇస్తారు, తర్వాత మళ్ళీ మీకు వాళ్ళ జీవితంలో తారసపడరు అన్నమాట. అలాగే కొంతకాలం పాటు ఏదో మీ కార్యాలయంలోనూ మీ ఆఫీస్లోనూ ఎవరో ఉంటే వాళ్ళకి ఓ 15 రోజుల పాటు, 2 నెలల పాటు ఏదో భోజనం పెట్టించడం ఏదో చేస్తుంటారు.
సో ఈ విధంగా మీరు గత జన్మ రుణాన్ని తీర్చుకునే విధంగా కేతువు మీకు సహకరించే అవకాశం ఉంటుంది. మరి ఈ టైంలో మీరు స్పెక్యులేషన్ కానీ, జూదం కానీ, ఆన్లైన్ బెట్టింగ్స్ విషయంలో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. అయితే విద్యార్థులు ఎక్కువగా తన యొక్క జ్ఞాపక శక్తిని పెంచుకునే ప్రయత్నం చేయాలి. ఇది ఎక్కువగా విద్యార్థుల మీద ప్రభావం చూపిస్తుంటుంది. పంచమం అనేది కన్ఫ్యూజ్ చేస్తుంటుంది. లాభంలో ఉన్నటువంటి రాహు ఆశ చూపిస్తుంటుంది. మనం ఏదో విధంగా పరీక్షలో పాస్ అయిపోతులే పెద్ద ఏముంది అని, ఇప్పుడు పెద్ద కష్టపడక్కర్లేదని భావాన్ని కలిగిస్తూ ఉంటారు ఈ రాహుకేతువులు ప్రస్తుతం పంచమ లాభస్థానాల్లో ఉండడం వల్ల. ఈ కారణం వల్ల మరి కంపల్సరీగా మీరు ఎక్కువగా విద్యార్థులు అయితే మాత్రం విద్య మీద 100% శ్రద్ధ పెట్టవలసిందే. వ్యాపారులు కంపల్సరీగా మాత్రం గతంలో పోగొట్టుకున్నటువంటి ధనాన్ని తిరిగి ఈ సమయంలో అది న్యాయం అవ్వచ్చు, అన్యాయం అవ్వచ్చు, మొత్తం మీద నిజాయితీగా చేస్తే వ్యాపారం ఎందుకు అవుతుంది. కానీ ఆ విధంగా కొంతవరకు చేయడం వల్ల మీ యొక్క శ్రమకు తగిన ఫలితం కన్నా అదనపు ఫలితం ఎక్కువగా రావడం జరుగుతుంది. ముఖ్యంగా మనీ రొటేషను చాలా ఎక్కువగా ఉంటుంది. దానివల్ల ఏంటంటే ఈ సమయంలోనే మీరు కొంత మరి ఫైనాన్స్ మేనేజ్మెంట్ కూడా జాగ్రత్తగా తీసుకొని, డబ్బులు ఉన్నాయి కదా అని అనవసర వాటిని ఖర్చు పెట్టకుండా జాగ్రత్తగా ఉంటే మరి ఈ సంవత్సరం మీకు రాహు చాలా లాభసాటిగా ఉపయోగపడే అవకాశం ఉంటుంది. రాహు కేతు గ్రహాల ప్రభావానికి లోనప్పుడు ఎటువంటి పరిహారాలు తీసుకుంటే ఆ గ్రహాలు అనుకూలిస్తాయి అన్న విషయాన్ని మనం పరిశీలించే ప్రయత్నం చేద్దాం. అయితే రాహుగ్రహం ఒక విధంగా తాంత్రిక గ్రహం. అందువలన తాంత్రిక దేవతలైనటువంటి దశ మహావిద్యల్లో ఉన్నటువంటి అమ్మవారిని ఆరాధించడం వల్ల, వాటిని కొలచడం వల్ల, ఆ ఆలయాలు దర్శించడం వల్ల రాహు తొందరగా మనకి అనుకూలించే అవకాశం ఉంది. అయితే సాధారణ మానవుడికి ఆ దశ మహావిద్యల్లో ఉన్నటువంటి అమ్మవారిని పూజించడం కానీ, వాటిని ధ్యానించడం, లేదంటే వాటిని బాగా పూజ చేసుకోవడం, అలాంటి కార్యక్రమాలు చాలా వరకు చాలామందికి అందుబాటులో ఉండవు. అయితే ముఖ్యంగా ఈ దశ మహావిద్యల్లో ఉన్నటువంటి దేవతల్ని సరైనటువంటి గురువు లేకుండా ఆరాధించడం వల్ల ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. అయితే ఏంటంటే అటువంటి దేవాలయాలు ఉన్నప్పుడు, దగ్గరలో ఉన్నప్పుడు, లేదనుకోండి దక్షిణకాళి, మహాకాళి, కనకదుర్గ ఇలాగ శక్తి స్వరూపాలతో ఉన్నటువంటి దేవతలు, ఇది సింహం మీద అలాగే పులి మీద ఉన్నటువంటివి, శూలం ధరించి ఉన్నటువంటి దేవతలు, వీళ్ళని మీరు ఆరాధించడం వల్ల ఏమి ఊరికే ఏమి ఎక్కువ చేయక్కర్లేదు.
ప్రతి శుక్రవారం రోజు వీలైతే ఒక 8 శుక్రవారాలు అమ్మవారి ఆలయానికి దర్శించడం వల్ల ఖచ్చితంగా మీకు రాహు యొక్క అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. అలాగే కేతు ఇంకా అందరికీ తెలిసిందే, ఎంతమందిని పూజించినా ఎటువంటి ఫలితం రాదు. కానీ కేవలం విఘ్నేశ్వరుణ్ణి ఆరాధించడం వల్ల కేతువు తొందరగా అనుగ్రహం రావడం జరుగుతూ ఉంటుంది. అంటే కేతు అంటూ అనుగ్రహించాడంటే మిగతా గ్రహాలు ఏది కూడా ఇవ్వలేనటువంటి ఫలితాన్ని, లాభాన్ని కేతు గ్రహం ఇవ్వగలడు. కావాలని విఘ్నేశ్వరుణ్ణి ముఖ్యంగా సంకటహర చతుర్థి, అలాగే వినాయకుడిని గరికతో అర్చించడం, లేదంటే గణపతి హోమం, లేదంటే వినాయకుడి టెంపుల్లో ఉండ్రాళ్ళు ప్రసాదంగా పెట్టి పంచిపెట్టడం. ఎప్పుడూ కూడా ఇలాంటి సింపుల్ రెమెడీస్తో మరి రాహు కేతువుల యొక్క అనుగ్రహానికి పాత్రలవడం మంచిది. ఒక విధంగా రాహు అనుగ్రహిస్తే ఎవ్వరూ ఇవ్వలేనటువంటి అఖండ ఐశ్వర్యాన్ని రాహుగ్రహం ఇవ్వడం జరుగుతుంది. అలాగే కేతువు ఆధ్యాత్మిక రంగంలో అత్యున్నతమైన వ్యక్తులుగా తీర్చిదిద్దే ప్రయత్నం కేతు గ్రహం వల్ల రావడం జరుగుతూ ఉంటుంది. ఒక ఆధ్యాత్మిక రంగంలో అభివృద్ధి చెందాలన్నా, శాశ్వత కీర్తి పొందాలన్నా కేతు గ్రహాన్ని ఫాలో అవ్వాలి. అలాగే మెటీరియలిస్టిక్ వాళ్ళలో అపర కుబేరులుగా మారాలంటే రాహుగ్రహాన్ని ఫాలో అవ్వాలి. సో ఏదైనా నిజాయితీగా న్యాయంగా వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఏ గ్రహం అయినా అనుగ్రహించే అవకాశం ఉంటుంది. స్వస్తి.